Hey guys, అందరికీ నమస్కారం. మా ఊర్లో ముగ్గుల పోటీలు జరిగాయి. అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఎలా జరిగాయో ఈ వీడియోలో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ముగ్గురు పోటీలు స్టార్ట్ అయినాయి. బాయ్ పక్కెళ్ళాలి అబ్బాయి, పిల్లలు పిల్లలు పక్కెళ్ళాలి. ఫోటో వాళ్ళు వచ్చారు, ఎన్టీవీ వాళ్ళు వచ్చారు, దయచేసి వాళ్ళకి సహకరించండి. టీవీ వాళ్ళు వచ్చారు, వాళ్ళకుండా ఒకసారి రండి.
వేసేస్తా.
ఎన్టీవీ వాళ్ళు వచ్చారు, దయచేసి వాళ్ళకి సహకరించండి. అడ్డం ఏంటి? 4:30కు స్టార్ట్ అయింది, 6 గంటలకి ముగుస్తుంది, 6 గంటలకు క్లోజ్ అయింది. కమిటీ వాళ్ళు గమనించవలసింది కోరుతున్నాం. లేట్గా వచ్చినా పర్లేదమ్మా, లేట్గా వచ్చినా కానీ మీకు బాక్సులు ఉన్నాయి, బాక్సులో చేసుకోండి. టైం అయితే 6 గంటలకి, ఎవరైనా సరే 6 గంటలకి.
నీకు వచ్చా డ్రాయింగ్ వచ్చా?
వాళ్ళు లేట్గా వచ్చినా కానీ పంపండి, ఎలా చేయండి.
నీ బొమ్మ గీస్తావా?
ప్రతి ఒక్కరు కూడా ప్రైజ్ ఉంటుంది, పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ప్రైజ్ ఉంటుంది.
Mahi good good good.
Yes yes ఇద్దరే బాక్స్కి మీరు నలుగురు ఉన్నారు. ప్రైజ్ బాక్స్ బయట నువ్వు ఏడున్నావు? మీ అమ్మకి అందిస్తున్నావుగా. అసలు అసలు ముట్టుకోకూడదు. మనకు ఒక న్యాయం, పక్క ఒక న్యాయం ఉండదు, ఒకే న్యాయం ఒకటే వద్దు అంతే. బాగా జరుగుతుంది ప్రోగ్రాం. లేట్గా వచ్చినా కానీ బాక్స్ చాలా ఉన్నాయి, ఇంకా అవసరమైతే వేస్తారు కమిటీ వాళ్ళు. మీకైతే టైం మాత్రం 6 గంటలకు క్లోజ్ అయింది, అదొకటి గమనించుకోండి. లేట్గా వచ్చినా పర్లేదు, టైం అయితే 6 గంటలకి ఎవరికైనా సరే 6 గంటల వరకే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ ఉంటుంది, గుర్తుంచుకోండి ఒకసారి. ముగ్గురు పోటీలు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ ఉంటుంది, ఇది గమనించుకోవాలి. ముగ్గురు పోటీలు పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ప్రైజ్ ఉంటుంది. అవి కాక first prize, second prize, third prize, 3 ప్రైజులు ఉంటాయి. ఫస్ట్ ప్రైజ్ 3116 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 2116, థర్డ్ ప్రైజ్ 2116. బాయ్ మణికంఠ ఒకసారి గుడికాడికి రాయా. బాయ్ మణికంఠ ఒకసారి గుడికాడికి రా. శివబాబు పిలుస్తుండు, శివబాబు పిలుస్తుండు.
అడ్డమైన పిల్లలు వాళ్ళు టీవీ వాళ్ళు వచ్చారు, మాకు సహకారం దయచేసి మొహమాటం వద్దు. ముగ్గులు అయితే కమిటీ వాళ్ళ దగ్గర లేవు, చాక్ పీస్ ఇస్తారు, మీకు అవసరమైతే సెల్ ఇస్తారు. నువ్వేం రారా? మూడో వాళ్ళు ఉంటే మాత్రం ప్రైజ్ ఇచ్చేది ఉండదు, లాస్ట్ అయినా సరే. దాన్ని గుర్తుపెట్టుకో. మూడో వాళ్ళు పెట్టుకోవద్దు, ఇద్దరు మాత్రం వెళ్ళండి. రెండు మూడు సహాయం చేసుకోండి. దయచేసి విడి వాళ్ళు పక్కెళ్ళాలి. నాగలక్ష్మి, మీ బాక్స్లో ముగ్గురున్నారు, ముగ్గురున్నారు, మీ బాక్స్ నలుగురు ఉన్నారు, ఇద్దరే. అక్కడ ఉండకూడదు, కూర్చోండి. లేకపోతే వేసుకుంటారు ముగ్గురు బాక్స్ వేసుకోండి, ఖాళీ చూడండి. ఇప్పుడు ఆ తర్వాత చూద్దాం, మీరు నిర్ణయించండి ఏ బుక్ బాగుందో మీరు నిర్ణయించండి. ప్రశాంతం కూర్చొని ఆనక మిమ్మల్ని పిలుస్తూ మీరు నిర్ణయించండి, ఫలానా ముగ్గు బాగుంది వాళ్ళకి ప్రైజ్ ఇద్దాం.
ఇదంతా తిప్పాలిగా.
పదే 10 నిమిషాలు
తగ్గించాలి, అటు చెప్తున్నారు.
అమ్మాయి పెద్ద మొద్దులు వాళ్ళే.
ఏందైతే అంటుంది.
20 మినిట్సే ఉంది.
ప్రైజులు 3 కాదు, 5 ప్రైజులు. ఇప్పుడు 3 అనుకున్నాం కదా, 5 ప్రైజులు
పెంచారు చదవకూడదు.
ఐదు ప్రైజులు. ఫుల్ ఫుల్ పెట్టండి. ఐదు ప్రైజులు. ఫస్ట్ ప్రైజ్ 5116 రూపాయలు. ఇందాక 3116 చెప్పింది. 5116 రూపాయలు ఫస్ట్ ప్రైజు. ఇందాక చెప్పింది మూడు ప్రైజులే. ఇప్పుడు మన కమిటీ వాళ్ళు ఆలోచించుకొని కష్టపడుతున్నారు కాబట్టి మనం ప్రైజులు పెంచుదాం అనుకున్నారు. ప్రైజులు పెంచారు, ఇంకో రెండు ప్రైజులు. దయచేసి గమనించండి, ముగ్గు వేసే వాళ్ళందరూ కూడా రెండు ప్రైజులు పెంచారు. అందరూ కూడా కష్టం, మీ కష్టం చూసి రెండు ప్రైజులు పెంచారు కమిటీ వాళ్ళు. ఫస్ట్ ప్రైజ్ 5116 రూపాయలు తీసుకోవచ్చు. అందరూ జాబ్ చేసే కుర్రాళ్ళే, ఎవరు కూడా కష్టపడట్లా. స్విచ్ నొక్కి ల్యాప్టాప్ నొక్కి జీతాలు తీసుకుంటున్నారు. అందుకని ఎవరైనా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అంతే. ఐదు ప్రైజులు. ఫస్ట్ ప్రైజ్ 5116, సెకండ్ ప్రైజ్ 4116 రూపాయలు, మూడో ప్రైజు 3116 రూపాయలు. 4, 5 గంటల 42 నిమిషాలు, 5 గంటల 42 నిమిషాలు. అబ్బాయి కమిటీ వాళ్ళు 6 కాగానే మొత్తం క్లోజ్ చేయండి. మీరు ఎక్కడెక్కడ ఉండేసి అబ్బాయి లైట్లు కేరళ వాళ్ళు తీసుకో. ఏదే ఎవరెవరు వచ్చారు? బాయ్ వెంకటేశ్వర్లు, ఇది ఎలా చెప్పు ఒకసారి, ఇది చూసుకో నువ్వు లైట్లా చెప్పు చెప్పు, నువ్వు అది చూసుకో అబ్బాయి. ఎమ్మటే ఒకసారి గమనించండి, మన ముగ్గులు వేసేవాళ్ళు. ప్రైజులు ఐదు ప్రైజులు, ఇందాక దాకా మూడు ప్రైజులు అన్నారు. మీ కష్టం చూసి మన కమిటీ కుర్ర వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి ఐదు ప్రైజులు ఇద్దాం అనుకున్నారు. ఫస్ట్ ప్రైజ్ 5116 గుర్తుపెట్టుకోండమ్మా. ప్రైజులు ఐదు, ఇందాక దాకా మూడు అనుకున్నాము. వాళ్ళు కష్టపడుతున్నారు, ఐదు ప్రైజులు ఇద్దాం అనుకున్నారు. అందుకని ప్రైజులు ఐదు ప్రైజులు. ఫస్ట్ ప్రైజు 5116 రూపాయలు, రెండో ప్రైజు నాలుగు, ఐదో ప్రైజు 1116 రూపాయలు.
పైసలు లేకపోతే స్వామి కాడ.
అది గీతల బోతల అవన్నీ మన సంబంధం లేదు. ముగ్గుల పోటీలు అంతే, మగాళ్ళైనా వేసుకోవచ్చు, పిల్లలైనా వేసుకోవచ్చు, కుర్రవాళ్ళైనా వేసుకోవచ్చు. ముగ్గు పెట్టుకోవటం, ప్రైజ్ తీసుకోవటం.